వేవ్స్ మీడియా తెలుగుకి స్వాగతం కొత్తగా ఏర్పాటు అయిన మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్ తొలి కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అవినాష్ మహంతి కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పోలీస్ శాఖ పనితీరు ప్రజల భద్రత శాంతి భద్రతల పరిరక్షణపై దృష్టి సారిస్తామని తెలిపారు కమిషనరేట్ పరిధిలో నేరాలను నియంత్రించడం ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ చేయటం మహిళలు పిల్లలు వృద్ధుల భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు అలాగే ప్రజలతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ సమస్యలను వేగంగా పరిష్కరించేలా పోలీస్ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతలు పటిష్టంగా ఉండేలా అన్ని విభాగాల అధికారులతో సమన్వయం చేసుకుని పనిచేస్తామని అవినాష్ మహంతి తెలిపారు

サイトのワークが見せられると、ノーカリキュリー、ノータイム。 ఈ రోజు నేను ఇక్కడ మల్కాజ్ గిరి కమిషనరేట్ కొత్తగా రీఆర్గనైజ్ అయిన కమిషనరేట్ చార్జ్ తీసుకున్నాను ఇది ఇప్పుడు రీఆర్గనైజేషన్ తర్వాత చాలా అర్బనైజ్డ్ కమిషనరేట్ ఉంది రూరల్ ఏరియాస్ చాలా తగ్గిపోయినాయి మనకి హైదరాబాద్ సిటీ నుంచి కూడా చాలా ఏరియాస్ ఈ కమిషనరేట్ లో వచ్చింది సో ఈ ఇక్కడ ఇప్పుడు ఈ ఈ క్రియేట్ అయిన లో వాట్ ఆర్ ద ఇంపార్టెంట్ ఏరియాస్ ఆఫ్ వర్క్ ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాం ఏమేమి కన్సర్న్స్ ఉన్నాయి ది అది చేసి మన ఫీల్డ్ ఆఫీసర్స్ మన ఇక్కడ లో ఉన్న డిఫరెంట్ వింగ్స్ అందరితో డిస్కస్ చేసి ప్లాన్ అవుట్ వాట్ ఏం చేయాలి సో దాట్ ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్ కి సేఫ్టీ సెక్యూరిటీ లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు మనకి పోలీస్ విజిబుల్ గా ఉండాలి పబ్లిక్ వస్తే పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి కంప్లైంట్ నమోదు అయ్యాలి అవ్వాలి ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ప్రతి ఏరియాలో సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి సో ఎలాగ ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్ పోలీస్ సర్వీసెస్ ఇవ్వచ్చు అది వీల్ ప్లాన్ ఓకే సార్ న్యూ ఇయర్ వేడుకలకు ఎలాంటి సార్ న్యూ ఇయర్ కి ఐ థింక్ ఇప్పుడు మరి ప్లానింగ్ అయి ఉండొచ్చు వీల్ హ్యావ్ అ డిస్కషన్ న్యూ ఇయర్ కి ఈవెంట్స్ జరిగిన ఈవెంట్స్ అందరు పర్మిషన్ తీసుకోవాలి టైమింగ్స్ కి అడియర్ చేయాలి సేఫ్టీ సెక్యూరిటీ కాకి కావాల్సిన ప్రికాషన్స్ కెమెరాస్ ఎడిక్వేట్ లైటింగ్ సెక్యూరిటీ స్టాఫ్ పార్కింగ్ ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి స్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్కి మహిళలు పిల్లలు అందరూ వస్తున్నారు అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి సో అది కాకుండా నైట్ లో రోడ్ లో మూవ్మెంట్ పబ్లిక్ తిరగడం అవన్నీ మీద కూడా మేము అడిక్వేట్ అరేంజ్మెంట్స్ చేస్తాం సో ఇంకొక కనెక్షన్ సో